ఈరోజు నంద్యాల కూరగాయల మార్కెట్ అధ్యక్షుడు అర్షద్ హుసేన్ మాట్లాడేది, రేపు పార్లమెంట్లో పెట్టబోయే వక్ఫ్ బోర్డు బిల్లు సవరణకు మేము వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క వక్ఫ్ బోర్డు బిల్లు ఈ ముస్లిమ్స్ల యొక్క ఆస్తి, ఈ ముస్లిమ్స్ల యొక్క పెద్దవాళ్ళు, పూర్వీకులు మన కోసం వాళ్ళు ఆస్తులను దాన ధర్మం చేసి దేవుని పేరుతో పెట్టి మన కోసం, మన ప్రయోజనాల కోసం పెట్టిపోయినారు. కాబట్టి ఈ యొక్క ఆస్తిని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం మనకు ఎంతైనా ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ మన యొక్క ఆస్తులను హరించడానికి ప్రయత్నాలు చేస్తుంది. దీనికి ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోము. ఇప్పుడే కాదు, ఇంతకుముందు ఎన్ఆర్సీ, ఎన్పిఆర్ అవి తెచ్చినప్పుడు కూడా మేము ఎంతో విధంగా రోడ్డు మీదకి వచ్చి ఎన్నో నిరసనలు చేసి మేము మా యొక్క బిల్లును వెనక్కి చేసి పంపించి సాధించుకున్నాము. ఇలాగే ఈరోజు ఈ ప్రభుత్వం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ, అటు నితీష్ కుమార్ కానీ, వీళ్ళు మనకు ఈ బిల్లుకు వ్యతిరేకంగా చెప్తే వాళ్ళు మనకు కృతజ్ఞతలు తెలుపుతాము. లేని పక్షంలో ఇంకా అతి యొక్క దీని మీద రోడ్డు మీద వచ్చి మేము ఇంకా పెద్ద పెద్ద దీక్షలు చేసి మా యొక్క కోరికలు, మా యొక్క హక్కులను మేము కాపాడుకుని మేము తీరుతామని ఇది ఒక ఆహ్వానము, హెచ్చరికో, ఇదే మా యొక్క పిలుపు అని అనుకుని ప్రతి ఒక్కరూ ముస్లిం సోదరులందరూ మిగతా ముస్లిమ్స్లో ఉన్నటువంటి బలహీన వర్గాలు, ఎస్టీ, ఎస్టీ, బీసీ, జేసీ మైనార్టీలు, మన వీళ్ళు మా క్రిస్టియన్స్లు అందరూ ఏకమై రోడ్డు మీదకి రావాలని ఈ యొక్క మార్కెట్ తరపు నుంచి నేను పిలుపునిస్తున్నాను. జై హింద్, జై భారత్.